శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని ముప్పై ఎనిమిదవ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. సమున్మీలత్సం యత్కమలమకరందైకరసికం భజే హంసద్వంద్వం కిమపి మహతాం మానసచరం యదా లాభ అష్టాదశ గుణిత విద్యా పరిణత పరిణతి యదా దత్తే దోషాద్గుణ మఖిలమభ్య పయ ఇవ.
శ్రీమాత్రే నమః. ఆచార్యుల వారి భావన ఈ శ్లోకంలో, ఓ జగన్మాత, యోగుల మనస్సులు అనబడే మానస సరోవరంలో అనిర్వ్యాచ్యమగు హంసల జంట అనగా పరమహంసనాథుడు పరమహంసాంబలుగా సంచరిస్తున్నారు కదా. ఈ హంసల జంటను భక్తితో నేను భజిస్తున్నాను. ఈ హంసల జంట అనాహత కమలములోని హృదయం, అనాహత కమలం అనగా హృదయంలో మకరందమును గ్రోలుటలో ఆసక్తి కలిగి ఉన్నారు కదా. ఈ హంస జంట మిథున సమయంలో చేసే ఆలాపము అనగా సంభాషణ, గానము పద్దెనిమిది విద్యల రూపంలో పరిణితములై ఉన్నవి కదా. క్షీరంతో మిళితమైన ఉదకమును విడిచి క్షీరమును మాత్రమే స్వీకరించే హంస జంట వలె సమస్త దోషములను నిర్మూలించి సకల గుణ సంపదలను అనుగ్రహిస్తున్న పరమేశ్వరి పరమేశ్వరులను నేను సేవించుచున్నాను. ఇక అంతరార్థమేమనగా, అష్టాదశ విద్యలు ఏ విధంగా ఆవిర్భవించాయో ఈ శ్లోకం ద్వారా ఆచార్యులు వారు మనకు తెలియజేస్తున్నారు. ఈ శ్లోకం ధ్యానం వల్ల బాలారిష్టాలు తొలగుతాయి. సాధకులకు తొందరలో వచ్చే ఆటంకాలు నివారణ అవుతాయి.
తొలి దశ.
సాధకులకు తొలి దశలో వచ్చే ఆటంకాలు నివారణ అవుతాయి.
ఈ పద్దెనిమిది విద్యలు వేదములు నాలుగు, శిక్షాది వేదాంగములు ఆరు, మీమాంస న్యాయ దర్శనము, పురాణము, ధర్మశాస్త్రము, ఆయుర్వేదము, గాంధర్వ వేదము, ధనుర్వేదము, అర్థశాస్త్రం. సహస్రారంలో సుధను అనగా అమృతమును ఆజ్ఞాచక్రంలో వర్ణింపచేసుకోగలిగిన యోగుల మనస్సు స్థిరంగా ఏకాగ్రత కలిగి ఉంటుంది. ఆత్మ ఆజ్ఞాలను ఆత్మ ఆజ్ఞలను ఆచరించగల శక్తి వీరికి లభిస్తుంది. విశుద్ధి చక్రంలో అమృతధారలతో వర్షింపచేసుకునే యోగులు ఆజ్ఞాజనితమైన అజ్ఞానజనితమైన క్షమించాలి మరలా విశుద్ధి చక్రంలోనూ అమృతధారలతో వర్షింపచేసుకునే యోగులు అజ్ఞానజనితమైన లౌకిక కోరికల నుంచి పరిశుద్ధులై శుద్ధ స్ఫటిక వంటి మనస్సు కలిగి ఉంటారు. ఈ శ్లోకం హృదయస్థాన అనాహత చక్రంలోని పద్మంను వివరిస్తుంది. ఇది బంధూక పుష్ప రంగు కలిగి పన్నెండు దళములు కాషాయ రంగులో ఉంటుంది. ఈ దళముల్లో కా నుండి ఠా వరకు అక్షరములలో ప్రారంభం అయ్యే నామములకు ఒకటి కాళరాత్రి, ఖాతీత, గాయత్రి, ఘంటాధారిణి, జామిని, చంద్ర, ఛాయ, జయ, జుంకారి, జ్ఞానరూప, టంకహస్త, ఠంకారిణి అనే ద్వాదశ శక్తులు ఉంటాయి. ఇక ఈ హృదయస్థానం అనాహత చక్రం ఓ కల్పవృక్షం వంటిది. ఈ అనాహత చక్రం ఉపాసకులు తాము కోరిన దానికంటే ఎక్కువ ఫలితాలు అందుకుంటారు. అనాహత చక్రంలో తమ ప్రాణనాడిని కేంద్రీకరించే ఉపాసకులు అనర్గళంగా నదీ ప్రవాహం వలె ఉపన్యసించే సామర్థ్యం కలుగుతుంది. శ్వాసను హృదయ కమలం నందు నిలిపివేసే వారికి మాత్రం ఈ సామర్థ్యం కలుగుతుంది. ప్రతి వ్యక్తిలోనూ ఉండే హృదయస్థానం ఆత్మస్థానమై శిరస్సులోని మెదడు పరమాత్మ స్థానం అయి ఉన్నది.
శ్రీదేవి ఉపాసనమైన ధ్యాన యోగం ద్వారా ఆత్మను అనగా హృదయాన్ని పరమాత్మతో అనగా మేధస్సుతో ఏకం చేసుకోవాలి. ఈ పైక్రియ చేయలేని వారు నిర్మలమైన భక్తితో ఈ ఏకత్వాన్ని పొందవచ్చు, అనగా భక్తి యోగంతో సాధన చేసుకోవచ్చు, సాధించవచ్చు. హృదయ చక్రంను అంటిపెట్టుకుని ప్రకృతి ఉంటుంది. మాయా ప్రకృతిలో అంతర్భాగం. ఈ మాయ ప్రభావం వల్ల అనాహత చక్రంలోని ఆత్మ సామాన్యులకు కనిపించదు. శ్రీదేవి ఉపాసన లేదా భక్తి ద్వారా సాధకుడు ఈ మాయను ఛేదించాలి. దైవ పూజ, యజ్ఞం, శాస్త్రగ్రంథ పఠనం, శ్రవణం మున్నగునవి శ్రీదేవి ఉపాసనకు దోహదం అవుతాయి. ఇది పరిపక్వమై ఉపాసన కింద మారుతుంది. పరమాత్మను తెలుసుకోవాలంటే ముందుగా ఆత్మను తెలుసుకోగలగాలి. హృదయమే ఆత్మ. ఇందులోనే పరమహంస పరమహంసాంబికాగా పరమేశ్వరుని పరమేశ్వరుడు కొలువై ఉంటారు. ఈ హృదయ కమలమందు అగ్ని జ్వాలారూపుడైన సమయుడను పేరు గల పరమేశ్వరుడు, సమయ అను పేరు గల పరమేశ్వరి కూడిన వారై నా హృదయ కమలం నిలయమై నన్ను అనుగ్రహించుగాక అని ప్రార్థించి ప్రార్థించిన అప్పుడు పరమాత్మయే పరమేశ్వరుడు, ఆత్మయే పరమేశ్వరులుగా అవుతారు. జగదంబ విచిత్ర కిం పరిపూర్ణ కరుణాస్తి చేన్మయి.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ
క్షమించాలి. జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాస్తి చేన్మయి అపరాధ పరంపరావృతం నహిమాత సముపేక్షతే సుతం.
మహిమాత సముపేక్షతే సుతం.
జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.